హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని పుదీనా బఠానీ పచ్చి బఠానీతోని పులావ్ తయారు చేశాను. ఒకసారి ఎలా చేశానో చూడండి. ఇది మా వారి లంచ్ బాక్స్ కోసం చేశానండి. దీనికి సైడ్ డిష్గా రైతా ఇంకా ఆమ్లెట్ కూడా చేశాను. అయితే ఈ మటర్ పుదీనా పులావ్ కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. సోనా మసూరి రైస్ పావు కేజీ అండి. కడిగేసి నీరంతా లేకుండా క్లాత్ మీద వేసి ఆరబెట్టేసుకున్నానండి. ఆ తర్వాత మీడియం సైజువి 2 ఉల్లిపాయలు, 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు నిండా పచ్చి బఠానీలు తీసుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు కొత్తిమీర, 1.5 కప్పు పుదీనా, ఒక పెద్ద టమాటా పండు ముక్కలుగా కట్ చేసుకోవాలి, అరకప్పు పెరుగు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. ముందుగా చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ నిండా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మనం తరిగి పెట్టుకున్న కప్పు కొత్తిమీర, కప్పున్నర పుదీనా, 4-5 పచ్చిమిరపకాయలు వేసి చక్కగా నేతిలోని ఇవన్నీ వేయించుకోవాలండి. నేను ఈ పుదీనా పులావ్ తయారు చేయడానికి అంత నెయ్యినే వాడాను. మనకి ఇష్టమైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నెయ్యి అయినా పర్వాలేదు, ఆయిల్ అయినా పర్వాలేదు. ఇవి ఒకసారి వేగిపోతాయి కదా, ఇలా వేగిపోయిన తర్వాత టమాటా పండు వేసుకోవాలి. చక్కగా టమాటా పండు వేసుకొని మంటను తక్కువలో పెట్టుకొని మూత పెట్టి చక్కగా సాఫ్ట్గా టమాటా కొంచెం సాఫ్ట్ అయిన దాకా కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇవి వేగేటప్పుడే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపుతో పాటు చక్కగా కుక్ అయిపోద్ది. మూత పెట్టేస్తే ఒక 2-3 నిమిషాల్లో మెత్తగా అయిపోద్ది టమాటా. అలా అయిపోయిన తర్వాత మూత తీసి బాగా కలిపిన తర్వాత చూసారు కదండి, టమాటాలో నీరు వచ్చి కొంచెం కుక్ అయిపోయింది కదా. ఇలా అయితే సరిపోద్ది. మరి మెత్తగా ఉడికిపోక్కర్లేదు టమాటా. మనం దీన్ని మిక్సీ పట్టుకుంటాం కనుక ఈ మాత్రం రెడీ అవుతే సరిపోద్ది. దాన్ని దించేసి కిందన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఎందులో అయితే పులావ్ చేసుకోవాలో ఆ గిన్నె పెట్టుకొని దాంట్లోకి నేను 2-3 స్పూన్లు ఆయిల్, నెయ్యి వేసుకున్నానండి. మీరు నెయ్యి అయినా ఆయిల్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత 4-5 యాలకులు, 4 లవంగాలు, స్టార్ అనాస ముక్క ఒకటి, ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క వేసుకొని ఒకసారి కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కదా, జీలకర్ర కూడా వేసి కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసి ఈ నేతిలోని ఇదంతా పోపు అంతా బాగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత మనం పచ్చి బఠానీలు ఒక కప్పు తీసుకున్నాం. ఆ కప్పు పచ్చి బఠానీలు కూడా ఇదే నేతిలోని మరొక నిమిషం వేయించుకోవాలి. చక్కగా ఇవి వేగిన తర్వాత మనం సన్నగా నిలువుగా చీలికలుగా కట్ చేసుకున్నాం కదండి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇవి ఒక్కసారి కొంచెం సాఫ్ట్ అవుతే సరిపోతాయండి. మనం బియ్యం వేయించుకుంటాం కనుక బియ్యం వేగేటప్పుడు ఈ మిగతావి కూడా వేగిపోతాయి అన్నమాట. ఇలాగా మనం కడిగి ఆరబెట్టేసుకున్నానండి క్లాత్ మీద వేసి, లంచ్ బాక్స్ కోసం కదా తొందరగా చెయ్యాలని కడిగి క్లాత్ మీద వేసి ఆరబెట్టేసిన సోనా మసూరి రైస్ పావు కేజీ అండి.
అవి వేసుకొని ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బియ్యం వేయించుకుందాం. అవి వేగుతుంటాయి. ఈలోగా మనకి రెడీ చేసుకున్నాం కదండి కొత్తిమీర, పుదీనా, టమాటా వేయించుకొని అది చల్లారిపోయింది. దాంట్లోకి అరకప్పు పెరుగు కూడా వేసుకొని చక్కగా మనం మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మీకు చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే చక్కగా మెత్తగా రెడీ అయిపోద్దండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలాగ రెడీ చేసుకోవాలండి. ఈ పుదీనా, కొత్తిమీర అన్నీ కాడలతో ఉన్నా సరే చక్కగా రెడీ అయిపోద్ది. మెత్తగా అది మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని పక్కన ఉంచుకొని బియ్యం చక్కగా వేగిపోయలేదు ఒకసారి చూడండి. వేగిపోయండి. ఈ ఎరుపు రంగు కనిపిస్తున్నాయి కదా, అంటే బియ్యం వేగిపోయాయి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువే పసుపు వేసుకొని చక్కగా పసుపు ఉప్పు కూడా వేసి బియ్యంలో బాగా కలిసేట్టు కలుపుకొని చక్కగా వేయించుకోవాలండి. దీనికి తాలింపులోనే స్పైసీస్ కొంచెం వేసుకున్నాం కదండి, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు అవి వేసుకున్నాం కదా. ఇప్పుడు మసాలా పొడి ఎక్కువ పట్టదండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో గ్లాసుడు బియ్యం తీసుకున్నాను. సో 2 గ్లాసులు వాటర్ పెట్టుకొని మరిగించుకుందాం. బియ్యం చక్కగా క్రంచీగా వేగిపోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, పెరుగు, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి ఆ ప్యూరీ ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మంటని హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకొని ఇదంతా చక్క బియ్యానికి కలిసేటట్టు ఒక్క నిమిషం కలుపుకోవాలండి. మళ్ళీ సిమ్లో పెడితే బియ్యం నానిపోతాయి అన్నమాట. హైలోనే పెట్టుకొని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత 2 గ్లాసులు హాట్ వాటర్ పెట్టుకున్నాం కదా, అవన్నీ ఎసరంతా వేగిపోయిన బియ్యంలోకి పోసుకొని హై ఫ్లేమ్ మీద 5 నిమిషాలు, తర్వాత మీడియం టు సిమ్లోని మరొక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి పులావ్ రెడీ అయిపోద్దండి. ఇంకా హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మీడియంలోకి మార్చుకునే ముందు ఒకసారి తీసి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని, మనం తాలింపులో ఆల్రెడీ స్పైసీస్ వేసుకున్నాం, అందుకనే ఎక్కువ అక్కర్లేదండి. పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువే పులావ్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోండి. ఆ మసాలా పొడి వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి మంటని బాగా తగ్గించుకోవాలన్నమాట. పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని 5-6 నిమిషాలు కుక్ చేసుకోవచ్చు. అలా కుక్ అవుద్ది. ఈలోగా కప్పు నిండా పెరుగు తీసుకొని చక్కగా బీట్ చేసుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని ఒక చిన్న క్యారెట్ తురుముకొని బీట్ చేసుకొని, అలాగే ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఈ ఆనియన్ క్యారెట్ రైతా ఆ పులావ్కి, పుదీనా పులావ్కి చాలా బాగుంటుందండి. ఇది రైతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు పులావ్ రెడీ అయిపోద్దండి. ఒకసారి తీసి చూసుకుందాం. మూత తీసి చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుస్తుంది కదండి. కలిసిన వెంటనే మనం వడ్డించుకోకుండా ఒక 5 నిమిషాలు మళ్ళీ సెట్ అవనివ్వాలన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకు దించేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపే ముందు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి 10 నిమిషాలు 5 నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత వడ్డించుకోండి. చాలా సూపర్గా ఉంటుందండి ఈ పుదీనా కొత్తిమీర బఠానీ పచ్చి బఠానీ పులావు. ఇది లంచ్ బాక్స్ కోసం తయారు చేశాను. నాన్ వెజిటేరియన్స్ అయితే పక్కన సైడ్ డిష్గా ఆమ్లెట్ పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. వెజిటేరియన్స్కి అయితే ఈ రైతా సరిపోతుంది. ఎంతో సూపర్ డూపర్గా ఉండే ఈ పుదీనా పచ్చి బఠానీ పులావ్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. Thank you for watching. Bye అండి.